బహుజనుల పోరాట యోధుడు, ధీరుడు సర్వాయి పాపన్న గౌడ్. పీడితులు, బహుజనులు ఏకమై పోరాడితేనే రాజ్యాధికారం సాధించవచ్చని నిరూపించిన సామాన్యుడు, గొప్ప బహుజన విప్లవకారుడు, ధీరుడు సర్వాయి పాపన్న గౌడ్ అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా మహబూబ్నగర్ పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతి. సర్దార్ పాపన్న జీవిత కాలంలో ఒక ఆశయం కోసం పనిచేసింది. వ్యవస్థీకృత అధికారాన్ని భగ్నం చేసి అధికారంలో అందరికీ వాటా రావాలన్న ఉద్దేశంతో ఆ రోజు సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసిండు. సర్దార్ పాపన్న గారు శివాజీ మహారాజ్ మరియు ఔరంగజేబ్కు సమకాలికుడు. ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత గోల్కొండ కోటను కూడా స్వాధీనం చేసుకొని 7 నెలల పాటు గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలన చేసి, అంతేకాకుండా చరిత్రకారులు సర్దార్ పాపన్న గురించి మాట్లాడుతూ అని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి ఢిల్లీ వేదిక కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నామంటే దానికి స్ఫూర్తి సర్దార్ సర్వాయి పాపన్న లాంటి మహనీయుల పోరాటం, వారిచ్చిన స్ఫూర్తితోటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ముందుకు పోతూ ఉన్నారు. దీన్ని అడ్డం చెప్పే పార్టీలు చాలా వస్తూ ఉన్నాయి. అందుకే నేను బీసీ వర్గాలను ఒకటే కోరుతా ఉన్నా, మనసు పెట్టి ఆలోచన చేయండి. ఈరోజు సర్దార్ పాపన్న 370 మళ్ళీ ఒకసారి అధికార వికేంద్రీకరణ జరగాలి, అధికారం అందరికీ కూడా అందాలి, కొద్దిమంది గుప్పిట్లో, కొన్ని కుటుంబాల గుప్పిట్లో అధికారం ఉండకూడదు అన్న సూత్రాన్ని ఈరోజు మా ప్రభుత్వం తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్తా ఉంది. మా భవిష్యత్తులో కూడా వారి ఆశయ సాధన కోసం మేమందరం కూడా కలిసి కొట్లాడతామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.